ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నగరాలతో పాటు పట్టణాలు సైతం త్వరితగతిన అభివృద్ధి చెందడానికి వీలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం గృహ నిర్మాణ అనుమతులను సరళీకరించింది. పట్టణాల విస్తరణలో నివేశన స్థలాల లేఅవుట్లు కీలకంగా ఉన్నందున లేఅవుట్లలో నిబంధనలకు లోబడి గృహ నిర్మాణాలు జరిగేలా గృహ నిర్మాణదారులకు సరళీకరించబడిన గృహ నిర్మాణ అనుమతుల ప్రక్రియ గురించి గృహస్థులకు అవగాహన కల్పించి పట్టణాల సుందరీకరణ, విస్తరణకు అనువుగా గృహ నిర్మాణాలు జరిగేలా చూడాలని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ సంబంధిత అధికారులకు ఆదేశించి ఉన్నారు. ఈ నేపథ్యంలో Palamaner పట్టణంలో నేడు మున్సిపల్ కమీషనర్ ఎన్వి రమణారెడ్డి తన సిబ్బందితో కలిసి పట్టణంలో జరుగుతున్న గృహ నిర్మాణాలను ఆకస్మికంగా తనిఖీలు చేశారు. స్థానిక జౌళి వీధి, బజారు వీధి, మదనపల్లె రోడ్డు, కాకాతోపు, గాంధీనగర్ ప్రాంతాల్లో నిర్మాణంలో ఉన్న భవనాలను టౌన్ ప్లానింగ్ సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. నిర్మాణంలో ఉన్న భవనాలను పరిశీలించి అనుమతించిన కొలతల మేరకు నిర్మాణాలు జరుగుతున్నాయా లేదా అని తనిఖీలు నిర్వహించి గృహస్థులకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ రమణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ పట్టణ పరిధిలోని అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం కింద గత జూన్ 30 తేదీకి ముందుగా రిజిస్టర్ అయిన లేఅవుట్లు మరియు ప్లాట్లకు క్రమబద్ధీకరించుకోవడానికి కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించిందని తెలిపారు. సదరు పథకం కింద అప్లై చేసుకున్న వారికి కేవలం 7% ఓపెన్ స్పేస్ ఛార్జీలతో పాటు 45 రోజుల లోపున రుసుము చెల్లించిన వారికి 10% రాయితీ, తదుపరి 90 రోజుల లోపల రుసుము చెల్లించిన వారికి రుసుములో 5% రాయితీ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అనధికార లేఅవుట్లలో రోడ్లకు గాను విధిగా 30 అడుగులు విడిచి ఉండాలని, అటువంటి వాటికి మాత్రమే డ్రైనేజీ, త్రాగునీటి, విద్యుత్ తదితర మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. కావున గృహస్థులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా గృహ నిర్మాణాలు జరిగేలా చూడాల్సిన బాధ్యత మున్సిపల్ సిబ్బందిపై ఉందని, ఈ విషయంలో ఎవరూ ఉదాసీనంగా ఉండేందుకు వీలు లేదని కమిషనర్ స్పష్టం చేశారు. నేడు కమిషనర్ రమణారెడ్డి నిర్వహించిన తనిఖీల్లో ఆయనతో పాటు town planning officer Indira, revenue officer Anil Kumar, సంబంధిత వార్డు ప్లానింగ్ సెక్రటరీలు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్లాన్ ఉందా దీనికి?
ప్లాన్లు ఉన్నాయి సార్.
వచ్చి పని ఆపేయండి. డీవియేషన్ ఏం లేదా? ఎన్ని అడుగులు వదిలినారు రోడ్డు?
25 ఉంది సార్.
మరి ముందుకు వచ్చాడు కదా. మార్కింగ్ ఇక్కడ ఉండాలి కదా మీ దగ్గర, ఐడియా ఉండాలి కదా.
టేపు ఉంది, ఎంత పట్టుంది రోడ్డు పట్టు? 30 ఫీట్స్ అయిపోతుంది. 30 ఫీట్స్ అంటే ఆ పక్క రాదు కదా. నారాయణ గారు, పట్టణాలన్నీ కూడా ఎక్కువ అభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి ఈ టౌన్ ప్లానింగ్లో ఈ మధ్య కొన్ని చేర్పులు మార్పులు చేస్తూ ప్రజలకు ఒక మంచి అవకాశం కల్పించడం జరిగింది. ఏదైతే అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా రెగ్యులేట్ చేసుకునేదానికి 30 ఫీట్స్ రోడ్డు చూపిస్తూ రెగ్యులేట్ చేసుకునే అవకాశం కల్పించినారు. అందులో ఆ పాత ఏదైతే మనకు లేఅవుట్లో అనాథరైజ్డ్లు ఉన్నారో అక్కడ లేఅవుట్ ఓనర్ లేకపోయినా కనీసం ప్లాట్లు ఇండివిజువల్గా వచ్చినా కానీ ఆ ప్లాటుకు సైజుని బట్టి అక్కడ మార్కెట్ వాల్యూని బట్టి వాళ్ళు పన్ను చెల్లిస్తే, ఫీజు చెల్లిస్తే దానికి రెగ్యులేట్ చేసే దానికి ఇండివిజువల్ వైజ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఏరియాలో జరుగుతుందో వాటన్నిటి కూడా డీవియేషన్ లేకుండా ఖచ్చితంగా ప్లాన్ ప్రకారమే కట్టుకోవాలా. ఎక్కడైనా డీవియేషన్ ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు తనిఖీ చేయడం జరుగుతుంది. దీనిపైన యాజ్ పర్ చట్టం ప్రకారం స్టార్టింగ్ ఉంటే కనుక దాన్ని ఫర్దర్గా పని జరగకుండా యాజ్ పర్ కరెక్ట్ ప్లాన్ ప్రకారం కట్టుకునే దానికి మా ప్లానింగ్ సెక్రటరీ ద్వారా వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము. అలాగే ఏదైనా డీవియేషన్ ఉంటే వాటన్నిటికి కూడా మార్కింగ్ ఇచ్చి రిమూవ్ చేసేదానికి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. చట్ట ప్రకారం అన్ని రకాల చర్యలు తీసుకునేదానికి మేము మున్సిపాలిటీ పరంగా మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది మేము ఈరోజు విజిట్ చేయడం జరిగింది. కంటిన్యూ నిరంతరం అనేది ఇవన్నీ కూడా కొనసాగించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి మీరందరూ కూడా అనాథరైజ్డ్ లేఅవుట్లో కావచ్చు, ఎక్కడైనా ఇండివిజువల్ ప్లాట్లే కానీ ప్లాన్ కట్టుకునేప్పుడు కనీసం 30 అడుగులు ఖచ్చితంగా రోడ్డుకు వదలాలా. 30 అడుగులు అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ 20 అడుగులు ఉంటే అటు సైడ్ 5 అడుగులు, ఇటు సైడ్ 5 అడుగులు సపరేట్ చేసుకొని వాళ్ళు రోడ్డు డ్రైన్ వదిలిన తర్వాత యాజ్ సెట్ బ్యాక్స్ ప్రకారం ఇల్లు కట్టుకునే దానికి ప్లాన్ అప్రూవల్ ఇచ్చేదానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ఏదైనా డౌట్స్ ఉంటే మా పట్టణ ప్రణాళిక విభాగంలో మా టీపీఓ గారు కలసండి. అలాగే సచివాలయం మా ప్లానింగ్ సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళు కూడా ఫీల్డ్ లెవెల్లో విజిట్ చేసి మీకు సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు. మాకు పంపితే అన్ని ఛానల్.